ఆరో విషయం పెర్సిస్ గురించి, ప్రియురాలగు పెర్సిసునకు వందనములు, ఆమె ప్రభునందు బహుగా ప్రయాసపడెను. ప్రియురాలగు పెర్సిస్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంఘంలో మనం ఉన్నప్పుడు అందరిని పలకరిస్తూ ఉన్నామనుకోండి, ఎంత ప్రియమైన వాళ్ళు. అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, ఎంత ప్రియమైన వాళ్ళు. అందరినీ నోరారా పలకరించి దీవిస్తున్నాము అని అనుకోండి, ఎంత ప్రియమైన వాళ్ళు. పెర్సిస్ లాగా ప్రియులు కావాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, దేవుని వాక్యంలో ప్రియులు ప్రియురాలని కొద్ది మందికి మాత్రమే వ్రాయబడి ఉంది. పెర్సిస్ గురించి మనం చూస్తున్నాము, ఆమె ప్రియురాలు అని బైబిల్లో చూస్తున్నాం. ప్రియమైన తల్లిగా ఉంది. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆ బేతనియ సంఘములో కూడా ఎవరు కావాలండి? ప్రియమైన వాళ్ళు కావాలి. మనం కూడా చాలా పర్యాయాలు ఎవరైనా కనిపిస్తే ఏదో ఒక పోటు పొడుస్తూనే ఉంటాం వాళ్ళని, నెమ్మదిగా పోనీయము వాళ్ళని. ఏదో ఒక మాట, ఏదో ఒక విషయాన్ని అని గుచ్చి గుచ్చి మాట్లాడి మనం పంపిస్తూ ఉంటాం. దేవుని మందిరానికి వచ్చినప్పుడు నోరు కాపాడుకొని దేవుణ్ణి మాత్రమే స్తుతించి వెళ్ళగలిగితే మంచిదని మనం చేస్తున్నాం. గెస్ట్ స్పీకర్లు వస్తే మీ క్వైర్ బాగుందండి అని చెప్తారు, మీ వాళ్ళు చాలా డిసిప్లైన్గా కూర్చున్నారని చెప్తారు. చాలా ఆనందం, దేవుడి వందనాలు. మనం కూడా ఇతరుల విషయంలో అలాగే ఉండాలని దేవుడు మిక్కిలిగా కోరుకుంటున్నాడు.